ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఎన్నికలకు సంబంధించి భారతీయ జనతా పార్టీ శరవేగంగా ముందుకు ఎక్కడైతే పొత్తులకు సంబంధించి ఒక క్లారిటీ రావడంతో దీనికి సంబంధించి సంయుక్త అభ్యర్థిని, ఉమ్మడి అభ్యర్థిని గెలిపించేందుకు క్షేత్రస్థాయిలో ఆ పార్టీ పనిచేస్తుంది. ప్రధానమంత్రి ప్రసంగం తర్వాత, ప్రధానమంత్రి బహిరంగ సభ తర్వాత భారతీయ జనతా పార్టీ వ్యూహాత్మకంగా అడుగులు వేస్తుంది. దీనికి సంబంధించి భారతీయ జనతా పార్టీ ఆలోచన విధానం ఎలా ఉందనే విషయాన్ని మనం ఆ పార్టీ రాష్ట్ర నాయకురాలు బొగ్గురెడ్డి లక్ష్మి గారు మనతో ఉన్నారు. అండ్ మరింత సంబంధం మేడం గారు, చిలకలూరుపేట సభ తర్వాత భారతీయ జనతా పార్టీ యాక్షన్ ప్లాన్ పూర్తిగా మారింది. ఇది ఏంటి, దీని వెనకాల ఆంతర్యం ఏంటి?
మన దేశంలో మరొక్కసారి నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రిగా ఎన్నుకోవాలని ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. అదేవిధంగా ఉమ్మడి ఏదైతే పొత్తు ఉందో ఆ పొత్తులో ధర్మంగా ఎవరికైతే ఆ పొత్తులో అభ్యర్థిని మొత్తం గెలిపించుకోవాలని చెప్పి మాకు ఒక యాక్షన్ ప్లాన్ ఇవ్వడం జరిగింది. ఇటీవల కాలంలో వికసిత భారత్ అని చెప్పి ఏదైతే పెద్ద ఎత్తున ప్రోగ్రాం చేశారో, విశ్వకర్మ యోజన అనే ఒక పథకం ఏదైతే పెట్టారో కింది స్థాయి వరకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పేరు వెళ్ళింది. ఇప్పటి వరకు జగనన్న పథకం అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అన్నింటి మీద తన పేరు వేసుకోవడం జరిగింది. ఏదైతే ఈ వికసిత భారత్ ఈ యోజనలో భాగంగా అట్టడుగు వారికి కూడా ఇది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క పథకాలని చెప్పి తెలిసాయి. వారందరూ తప్పనిసరిగా ఈసారి ఈ భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన యొక్క ఈ ఉమ్మడి అభ్యర్థిత్వం వైపు ప్రజలందరూ మొగ్గు చూపుతున్నారు.
మేడం, నిన్న చిలకలూరు సభలో ప్రధానంగా పోలీసుల వైఫల్యం కనిపించింది. దీనికి సంబంధించి భద్రతా లోపాలు కనిపించాయని పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. దీనిపై భారతీయ జనతా పార్టీకి మీ ఆలోచన ఏంటి మేడం?
చాలా అసలు విచిత్రంగా అనిపించింది. దేశ ప్రధాని యొక్క సమావేశంలో అన్నిసార్లు అంతరాయాలు కలగడం ఏంటి? అసలు నిజంగా ఇది భద్రతా వైఫల్యం కూడా అనుకోవచ్చు, పోలీసుల యొక్క వైఫల్యం కూడా అనుకోవచ్చు. ఏదైనా జరగరాని సంఘటన జరిగితే ఎవరు బాధ్యులు? ఒక ప్రధాని సభకే వాళ్ళు అంత అశ్రద్ధగా, నిర్లక్ష్యంగా ఉంటే మిగతా సమావేశాలు అసలు ఎలా నిర్వహిస్తారు? కాబట్టి ఈ విషయంలో ప్రధానమంత్రి కూడా చాలా అసహనంగా కనిపించారు ఆ వేదిక మీద. కానీ వారు ఏది బహిర్గతపరచరు. కానీ భారతీయ జనతా పార్టీ ఈ విషయంలో చాలా సీరియస్గా తీసుకుంది.
మేడం, భారతీయ జనతా పార్టీకి సంబంధించి పొత్తులు ఖరారైనప్పటికీ కూడా సీట్లు కానీ అభ్యర్థులు కానీ ఎక్కడా ఖరారు అవ్వలేదు. అంటే ఏ లక్ష్యంతో నియోజకవర్గాలను ఎంచుకునే కార్యక్రమం జరుగుతుంది మేడం?
అది అధిష్టానం దగ్గర ఉందండి. రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారు కసరత్తు చేసి లిస్ట్ అంతా కూడా అధిష్టానానికి అందజేయడం జరిగింది. చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, పురంధరేశ్వరి గారు వీళ్ళందరూ కూడా సమాచారం అనంతరం అది ఢిల్లీకి చేరింది. అప్పుడు ఢిల్లీ పెద్దలు నిర్ణయిస్తారండి.
మేడం, నరేంద్ర మోడీ బ్రాండ్ వాల్యూని క్షేత్రస్థాయిలో తీసుకెళ్లేందుకు భారతీయ జనతా పార్టీ ప్రస్తుతం ఎటువంటి అడుగులు వేయబోతుంది?
క్షేత్రస్థాయి వరకు ప్రధాని నరేంద్ర మోడీ గారు విస్తృతంగా వెళ్ళిందండి. నరేంద్ర మోడీ గారిని గెలిపించుకోవాలి. అవినీతి లేని అభివృద్ధి పాలన కావాలంటే నరేంద్ర మోడీ మరొక్కసారి నరేంద్ర మోడీ గారు రావాలని చెప్పి ప్రజలందరూ కోరుకుంటున్నారు. దానికి తగ్గట్టుగా మాకు మార్గనిర్దేశం చేశారు. ఆ విధంగా మేము అడుగులు వేస్తాం. తప్పనిసరిగా రాష్ట్రంలో ఈ కూటమి, అదేవిధంగా కేంద్రంలో ఎన్డీఏ తప్పనిసరిగా అధికారంలోకి వస్తాయండి.
భారతీయ జనతా పార్టీని ఉత్తరాది పార్టీ అంటున్నారు కదా మేడం, ఇది ప్రజలు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రజలు భారతీయ జనతా పార్టీని విశ్వసిస్తారంటారా?
అది పూర్వం మీడియా, సోషల్ మీడియా అంతగా లేని రోజుల్లో భారతీయ జనతా పార్టీని అంటరాని పార్టీ అనేవారు, ఉత్తరాది పార్టీ అనేవారు. ఇప్పుడు ఆ విధంగా లేదండి. భారతీయ జనతా పార్టీ ఏ విధంగా పనిచేస్తుంది అనేది సోషల్ మీడియా కారణంగా అట్టడుగు వ్యక్తికి కూడా అది చేరుకుంది కాబట్టి తప్పనిసరిగా అదేవిధంగా ఈ విశ్వకర్మ యోజనలో అట్టడుగు వర్గాల వరకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేరారు కాబట్టి తప్పనిసరిగా వాళ్ళు అంగీకరిస్తారు. నరేంద్ర మోడీ గారిని, ఎన్డీఏని గెలిపిస్తారు.
భారతీయ జనతా పార్టీకి ప్రధాన అడ్డంకులుగా ప్రత్యేక హోదా కానీ, పోలవరం నిర్మాణం కానీ, విశాఖ ఉక్కు సంబంధించిన ప్రైవేటీకరణ, ఈ అంశాలు మీ ఓటు అడిగేందుకు అడ్డంకులుగా ఉండమంటారా?
లేదండి. అభివృద్ధి కోసం ప్రధానమంత్రి ఏ విధంగా ముందుకెళ్తారనేది దేశ ప్రజలందరికీ అర్థమైంది. కాబట్టి ఎంత క్లిష్ట సమస్యనైనా వారు పరిష్కరించగలరనేది అర్థమైంది. మనకి సుమారు 1000 కిలోమీటర్ల పొడవైన తీర ప్రాంతం ఉంది. కాబట్టి అనేకమైన పోర్టులు నిర్మించుకోవడం ద్వారా మనం అసలు కేంద్రాన్ని ఒక్క నయా పైసా అడగక్కర్లేని విధంగా మనకి ఆర్థిక అది సమతుల్యత చేకూరుతుంది అనేది ప్రధాని నరేంద్ర మోడీ గారి అభిప్రాయం. ఆ విధంగా ఎన్ని పోర్టులు కావాలంటే అన్ని పోర్టులు మంజూరు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. గత 5 సంవత్సరాలుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం వాటిని సద్వినియోగపరచుకోలేదు.
ఇది ప్రస్తుతం అంటే రాష్ట్ర వైఫల్యం కానీ కేంద్రం ఎక్కడా కూడా ఆంధ్రప్రదేశ్ చిన్న చూపు చూడలేదు. రాష్ట్రం ఆర్థిక స్వావలంబన సాధించే విధంగా ప్రతినిత్యం మోడీ చేయూతనిస్తున్న అనేక అంశాలు మన ప్రత్యేకంగా కనబడుతున్నాయి. ఇక్కడ కేవలం జగనన్నను ప్రమోట్ చేసుకున్నారు తప్పితే నరేంద్ర మోడీ పథకాలను ఎక్కడా ప్రమోట్ చేయలేదు. దానివల్ల రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారతీయ జనతా పార్టీ చిన్నపాటి ఇబ్బందులు ఎదురైనప్పటికీ క్షేత్రస్థాయిలో నరేంద్ర మోడీ బ్రాండ్ వాల్యూ ఖచ్చితంగా కనబడుతుంది. కూటమి అభ్యర్థులు ఖచ్చితంగా విజయం సాధించేందుకు భారతీయ జనతా పార్టీ వ్యూహాత్మకంగా అడుగులేస్తుంది. క్షేత్రస్థాయిలో ఆ ఫలితాలు స్పష్టంగా కనిపిస్తాయని నాయకులు చెబుతున్నారు.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర భార్గవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
తాకుతూ ఉన్నా నీవులు ఆశ రేపుతూ ఉన్నా రాత్రిల నన్ను జోగుడుతుంటావే. మార్నింగ్ లైట్లు చిందేసి చిమిని లైట్లు మంటేసి పొదల చాటున పంది.